గత జన్మలో చాలా పుణ్యం చేసుకుని ఉంటానండి, మీరు భర్తగా దొరికారు, వంటగదిలో నుంచి వస్తూ అంది శకుంతల. మరి నేను ఏం పాపం చేసుకున్నాను, నాకు నువ్వు దొరికావు, మనసులో అనుకుందాం అనుకునే పైకన్నాడు అప్పలరాజు. సరోజ, ఏమండి, నేను అనారోగ్యంతో చనిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? సుబ్బారావు, ఎందుకే నాలో లేనిపోని ఆశలు రేపుతావు? శాంత, ఏమిటి శ్యామల, మీ ఆయన పట్టుకొని అలా చితకబోతున్నావు? శ్యామల, చూడు శాంతక్క, పొద్దున ఈయనకు ఫోన్ చేస్తే మీరు డయల్ చేస్తున్న వారు ప్రస్తుతం వేరొకరి అమ్మాయితో బిజీగా మాట్లాడుతున్నారని చెప్పింది. అందుకని నా కసితీరా కొడుతున్నాను. భర్త, బయటికి వెళ్ళి చూసిరావే, సూర్యుడు వచ్చాడో రాలేదో. భార్య, లేదండి, ఇంకా రాలేదు. భర్త కోపంగా, తెలివి తక్కువ పెళ్ళాన్ని చేసుకుంటే ఇలాగే ఉంటుంది, చీకట్లో ఎలా కనపడతాడే, కొంచెం బుర్ర వాడాలి, టార్చ్ లైట్ వేసుకొని చూసిరా.